నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర పార్టీ బీజేపీ చేపడుతున్న కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు రమేష్ రెడ్డి ప్రతి సచివాలయం పరిధిలో జరుగుతున్న కార్యక్రమాల గురించి ఆరా తీసేందుకు బసినేనిపల్లి పంచాయతీలో జరిగిన అవినీతిపై ప్రశ్నించడంతో ysrcp నాయకులు చింతమనేని సుబ్బారెడ్డి తనపై లేనిపోని ఆరోపణలు చేయడం సమంజసం కాదని, ఇతను అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ప్రతి ఒక్కరిని బెదిరించడం జరుగుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అలాగే చాలామందిని ఇంత ఇంత ముందుగా చాలామంది ఇబ్బంది పెట్టారు. గతంలో నేలటూరు బలరామరెడ్డి గారిని పంచాయతీ సర్పంచ్ విషయంలో నామినేషన్ వేయకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎస్సీ మహిళని వివక్షకు గురి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. తర్వాత ఎన్నికల విషయంలో రిగ్గింగ్ జరుగుతుందని దుగ్గిరెడ్డి గురవారెడ్డి గారు వస్తే అతని మీద అటాక్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. తర్వాత ఎంపీడీఓ ఆఫీస్లో ఫర్నిచర్ విషయంలో అల్లురాజు గారు ప్రశ్నించగా అతన్ని ఇబ్బంది పెట్టి కొట్టడం జరిగింది. ఇలాగా చాలా ఉన్నాయి. మీరు రీసెంట్గా చూశారు బొల్లినేని రామారావు విషయంలో కానీ ఎలా ప్రవర్తించారో మీరు గమనించారు. ప్రెస్ వాళ్ళందరూ పబ్లిక్ అంతా గమనించడం జరిగింది. ఇలాగ ఒకరి విషయం కాదు, శేఖర్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు, రాజమోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు, విజయరామరెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు. ఇతని టార్గెట్ ఏంటంటే ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఉంటారో అతనే ఇతని టార్గెట్. ఎందుకంటే ఇతను ఫోకస్ కావాలనేది ఇతని ఫస్ట్ నుంచి ఇతని ఉద్దేశం. ఎవరైనా ఊర్లో రాజకీయం చేయదలుచుకుంటే వాళ్ళని ఏ రకంగా ఆర్థికంగానో ఇంకొక విధంగానే ఇతను ఇబ్బంది పెట్టి పక్కన వాళ్ళకి లేనిపోయిన సాడీలు చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద దాడులు చేసి తత్వం అనమాట ఫస్ట్ నుంచి తనది. దయచేసి నాకు ప్రాణహాని ఉంది, ఈ విషయం నేను ఎస్పీ గారికి విన్నవించుకుని నాకు తగిన సెక్యూరిటీ కలిగించాల్సి కోరుతూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
కాలం బుజ్జిరెడ్డి, బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు మాకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పల్లెకి పోదాం రా అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గం, ఈ మండలానికి ఈరోజు పర్యటన ఇట్లా తిరిగే సందర్భంలో ఇప్పుడు ఏదైతే మా బీజేపీ నాయకులు రమేష్ రెడ్డి గారు చెప్తున్నారో, వికసిత భారత్ సంకల్ప యాత్ర జరిగినటువంటి గ్రామాల్లో ఒక అద్భుతమైనటువంటి మద్దతు మోడీ గారికి లబ్ధిదారుల దగ్గర నుంచి ప్రతి గ్రామంలో కూడా మోడీ గారు ఏ కార్యక్రమం అయితే చేశారో అది అందరికీ కూడా హర్షణీయంగా ఉంది, అందరూ ఆమోదయోగ్యంగా ఉంది. కానీ గిట్టనటువంటి కొంతమంది వైసీపీ నాయకులు వ్యక్తిగతంగా దూషణలు మాట్లాడటం, మోడీ గారు ఇచ్చినటువంటి కరపత్రాలని, క్యాలెండర్ని వాటిని తగలబెట్టడం, ఈ దుర్మార్గాలు ఏదైతే ఉన్నాయో దీన్ని భారతీయ జనతా పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరేదన్నా వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందులు ఏదన్నా ఉంటే మీరు అధికారుల దృష్టికి తీసుకోమండి. అక్కడ ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు అధికారులు వాటిని సరి చేసుకుంటారు. లేదు పార్టీ తరఫున ఏదన్నా ఇబ్బందిగా ఉంటే పార్టీ నాయకత్వానికి చెప్పినా మేము ఏదన్నా మాట్లాడతాం, అంతేగాని భౌతికంగా దాడులు చేస్తాం. ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ మెసేజ్లు నేను కూడా చూశాను. ఇప్పుడే వారు ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా నాకు కూడా వినిపించారు. నేను వస్తాను, కొడతాను, అని నువ్వు ఎక్కడుంటావు వచ్చి నేను తేల్చుకుంటాను అనేటువంటి పదాలు ఏదైతే ఉన్నాయో.